హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి రెండు టిష్యూలను అయితే తీసేసుకొని ఈ విధంగా కొద్దిగా మనం జవాది పౌడర్ వేసుకుంటే చాలండి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు టిష్యూలకి కొద్ది కొద్దిగా జవాదు పౌడర్ని అయితే వేసేసుకొని ఈ విధంగా మీకు నచ్చినట్టుగా ఫోల్డ్ చేసేసుకొని చిన్న పాకెట్ లాగా రెడీ చేసుకోవాలి. దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదు అంటే కాటన్ థ్రెడ్తో కట్టేసుకున్నాం అనుకోండి, ఓపెన్ కాకుండా ఉంటాయి. వీటిని మీరు కబోర్డ్స్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, ముఖ్యంగా చెప్పాలి అంటే పట్టు చీరలు ఉన్న ప్లేస్లో ఇవి పెట్టుకోండి. ఎందుకు అంటే అవి మనము డైలీ వాష్ చేయం కాబట్టి కబోర్డ్స్లో అలాగే పెట్టేసుకుంటే మనకు అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. మనం డ్రై క్లీనింగ్ ఇచ్చినా కూడా ఆ స్మెల్ అనేది పోదన్నమాట. అక్కడ కంపల్సరిగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పట్టు శారీస్ అయితే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి సువాసనతో అయితే ఉంటాయి. ఇంకా మనం ఎప్పుడో ఒకసారి తీసే బెడ్షీట్లు కానివ్వండి, బ్లాంకెట్స్ కానివ్వండి, అలా వాటిల్లో కూడా ఒక్కొక్క ప్యాకెట్ ఈ విధంగా మనం కబోర్డ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి బట్టలంతా మంచి సువాసనతో అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన ఆడవారు రెగ్యులర్గా కుంకుమ అనేది డైలీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. మనం ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానివ్వండి, టెంపుల్కి అలా జర్నీ చేసినప్పుడు కుంకుమ అనేది కొంతమంది ఆడవాళ్ళు అయితే కంపల్సరిగా పెట్టుకుంటూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా కుంకుమనైతే మనం అప్పటికప్పుడు పెట్టుకోవాలి అని అనుకుంటే ఇక అరచేతిలో కొంచెం కుంకుమ తీసుకొని కొద్దిగానే మనము జవాది పౌడర్ని చూడండి ఈ విధంగా కొద్దిగా తీసేసుకొని మిక్స్ చేసేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. లేదు అంటే మనం ఈ విధంగా రెగ్యులర్గా పెట్టుకునే కుంకుమ భరణి ఉంటుంది కదండి, ఆ కుంకుమలో కొద్దిగా జవాది పౌడర్ని వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఈ కుంకుమని పెట్టుకున్నప్పుడు మంచి సువాసనతో చాలా బాగుంటుందన్నమాట. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి. ఆ తర్వాత right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి. షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి, వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి, ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి. మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి. బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది. ఇలా స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా శారీని ఎలా మడుచుకుంటామో అదేవిధంగా left side one time, right side 2 time మడుచుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజు రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టూత్ బ్రష్లు అండి. మనం ఈ బ్రష్ని కొన్ని రోజులు వాడుకున్న తర్వాత అవి పోతూ ఉంటాయి. ఆ తర్వాత క్లీనింగ్ పర్పస్కి ఏదైనా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాము, లేదు అంటే వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. చాలా రకాలుగా క్లీనింగ్ పర్పస్ గానీ యూజ్ అవుతాయి. క్లీనింగ్ పర్పస్ గానే కాకుండా ఇంకొక విధంగా అయితే ఈరోజు చేసి చూపిస్తాను. ఇదొక మంచి ఆర్గనైజర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా ఒక సిజర్ తీసుకొని బ్రష్ మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. లేదు సిజర్తో కట్ చేసుకోవడం కష్టము, లేట్ అవుతుంది అని అనిపిస్తే ఈ విధంగా హీట్ చేసుకున్నాం అనుకోండి, అది మనకంతా కరిగి దగ్గరకు వస్తుంది అనమాట. ప్లాస్టిక్ కాబట్టి అంతా కరిగి ఈ విధంగా దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు నైఫ్తో ఈ విధంగా తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉడొచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత సన్నది ఏదైనా కంబీ తీసేసుకొని కమ్మీని ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రష్కి అటువైపు ఇటువైపు హోల్ పెట్టుకోవాలి. ఈ ప్లాస్టిక్ మందంగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు హీట్ చేసుకొని హోల్ పెట్టుకున్నాం అనుకోండి, హోల్ అనేది చక్కగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బ్రష్కి అటువైపు ఇటువైపు అన్ని బ్రష్లకి ఇదే విధంగా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఏదైనా గట్టిగా ఉన్న థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇది పువ్వులు కట్టుకునే థ్రెడ్ కాకుండా వేరే థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇదైతే బాగా స్ట్రాంగ్గా ఉందనేసి ఇదైతే తీసుకున్నాను. మీరు ప్లాస్టిక్లో వస్తుంది కదండి, ఆ వైర్ అయినా వేసుకోవచ్చు. ఇదైతే చూడడానికి చాలా బాగుంటుంది అనేసి వైట్ కలర్లో ఉంది కదండి, చూడడానికి చాలా బాగుంటుంది అనేసి ఈ థ్రెడ్ అయితే తీసుకున్నాను. మనం శారీస్ ఆర్గనైజ్ చేసుకుంటాం కాబట్టి ఇదైతే సెట్ అవుతుంది అనేసి నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకు థ్రెడ్ ఎంత కావాలి, ఎంత లాంగ్ కావాలి ఏమి అనేది అయితే చూసుకొని అంత థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రష్కి అటువైపు ఇటువైపు ముడులు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఈ బ్రష్లో మనం సైజులు చూసుకుంటూ ఈ విధంగా థ్రెడ్ అనేది సెట్ చేసుకోవాలి. ఇంకా అంతా ఇలాగే సెట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతా ఒకే ఈక్వల్లో రావాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనకి హ్యాంగ్ చేసుకోవటానికి అటువైపు కానీ ఇటువైపు కానీ ఈ విధంగా థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, గోడకు పట్టుకొని చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వచ్చింది కదండి, బాగా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే హ్యాంగర్ తగిలించి కూడా చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్లో అయితే లైటింగ్ తక్కువ ఉంటుంది అనేసి నేను ఇక్కడ బయటే హ్యాంగర్ తగిలించి చూపిస్తున్నాను. ఇట్లా అన్నీ కూడా మీకు నచ్చినట్టు ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. కొంచెం ప్లేస్లోనే, అంటే తక్కువ ప్లేస్లోనే ఎక్కువ శారీస్ అనేది మనం ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం దూరం దూరంగా వేసుకున్నాను కాబట్టి మనకి తక్కువ సారీస్ పట్టాయన్నమాట. మనకి కట్టెల బ్యాగులు వస్తాయి కదండి, ఆ కట్టెల బ్యాగుల్లో ఈ మధ్య ప్లాస్టిక్వే వస్తున్నాయన్నమాట. హోల్స్ వచ్చేసి అవైతే హోల్స్ వచ్చేసి ఉంటాయి కదండి, ఆ హోల్స్లో మనం థ్రెడ్ వేసేసుకొని ఇంకా దగ్గర దగ్గరగా వేసేసుకొని ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఎక్కువగానే పడతాయి. చూసారు కదండి, మనం వేస్ట్ అని పడేసి టూత్ బ్రష్లతోటి ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.